ఇదే ప్రత్యక్షత, కల్వరి ప్రత్యక్షత.
నేను బాగా మందు తాగేదాన్ని అమ్మగారు, బాగా తాగు తాగుడు బానిస అయ్యాను.
అంటే తాగుడికి బానిసయ్యావు. ఎంతకాలం నుంచి బానిసయ్యావు?
మూడు సంవత్సరాల నుంచి తాగాను.
మూడు సంవత్సరాల నుంచి తాగేదానివి.
మూడు సంవత్సరం అన్నయ్య line TV programme మీరు ఈ మధ్య వార్తలు చెప్తుంటే ఇట్లా స్వస్థపడుతుంటే తాగుబోతోళ్ళని తిరుగుబోతులను మారుస్తున్నాడు అన్న కానీ కళ్ళు మూసుకొని టీవీ కాడ కూర్చొని తండ్రి తండ్రి నన్ను మార్చు అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నాను.
లైవ్ చూసావా? TV programme ఏకీభవించావు,
వారం రోజులకే అన్నయ్య ప్రార్థన చేసిన వారం రోజులకే నేను మందు బంద్ చేసి ఏం అస్సలు దాన్ని అంత వాసన మారు మనసు రక్షణ పొంద తీసుకున్నానమ్మా, మొన్ననే తీసుకున్నానమ్మా.
మందు మానేశావు, మారు మనసు పొందావమ్మా? బ్యాప్టిజం తీసుకున్నావా? ప్రభు మొన్ననే తీసుకున్నావు. రెగ్యులర్గా చర్చికి వెళ్తున్నావా?
బాబు చర్చి
గట్టిగా చప్పట్లు కొడదాం. టీవీ ప్రోగ్రాం ద్వారా త్రాగుడు నుంచి విడుదల పొంది మారు మనసు పొంది బ్యాప్టిజం తీసుకొని ప్రభు సాక్షిగా ఈ స్త్రీ బ్రతుకుతుందండి. ఈ రాత్రి మీరు నమ్మండి, ఒక లైవ్ కానీ టీవీ కార్యక్రమం కానీ ఒక వ్యక్తికి రక్షణ ఇస్తుందంటే ఎంత అద్భుతం. లక్షలు పెట్టినా రక్షణ రాదు, కానీ ఇలాంటి వారు టీవీ కార్యక్రమం ద్వారా లైవ్ ద్వారా మార్చబడి క్రీస్తు కొరకు ఒక ప్రత్యేకమైన సాధనాలుగా ప్రభు సన్నిధిలో నిలబడుతున్నారు. అనేక మంది తాగుబోతులు మార్చబడుతున్నారు. దేవుని కార్యం జరుగుతుంది. అందును బట్టి యేసయ్యకి మహిమ కలుగును గాక. ప్రైజ్ లార్డ్. వెళ్ళు తల్లి.
నేను గత పదిహేను సంవత్సరాల నుంచి తాగుడికి బానిసగా ఉన్నాను.
ఎక్కడి నుండి వచ్చావు తల్లి?
శంషాబాద్.
శంషాబాద్. పదిహేను సంవత్సరాల నుండి తాగుడికి బానిసయ్యావు.
అయితే సికింద్రాబాద్ పీజీ కాలేజీ అక్కడికి వచ్చాను ఆదివారం.
పీజీ కాలేజీకి వచ్చావు.
వస్తే అక్కడ నన్ను దేవుడు స్వస్థపరిచిండు, విడుదల చేసిండు తాగుడు నుంచి.
ఇక్కడ నిలబెట్టి ప్రార్థన చేశారు దైవజనులు.
ప్రార్థన
అప్పటి నుంచి తాగుడు మానేశావు,
తాగుడు మానేసిన. ఇప్పుడు ఇక్కడ బెల్లంపల్లికి వచ్చి బాప్తిసం తీసుకోవాలనుకో మానసు తీసుకోవాలను.
మారు మనసు పొందావు. ఇక్కడ బ్యాప్టిజం తీసుకోవడానికి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. పదిహేను సంవత్సరాల నుండి ఈ స్త్రీ, మీరు అనుకోవద్దు దేవుని బిడ్డలారా, జోక్గా తీసుకోవద్దు, వేరుగా ఆలోచించొద్దు. టీవీ ప్రోగ్రాం చూస్తున్న ఇక్కడ కూర్చున్నా బానిస చేసేది దురాత్మ. ఏ పరిస్థితుల్లో ఆమె త్రాగుడికి బానిసైందో మనకు తెలియదు. ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఆ బానిసత్వంలో ఆ సహోదరి పీజీ కాలేజ్ అటెండ్ అయినప్పుడు ఎవ్రీ సండే పీజీ కాలేజీలో సాయంత్రం ఎంతమంది త్రాగుబోతులు ఉన్నారో లేచి నిలబడమన్నప్పుడు నిలబడిందంట. దైవజనుడు ప్రార్థన చేశాక అప్పటి నుంచి తాగుడు మానేసింది, మారు మనసు పొందింది. పాప క్షమాపణ నిమిత్తం బ్యాప్టిజం తీసుకోవడానికి బెల్లంపల్లికి వచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. పీజీ కాలేజీలో కానీ బెల్లంపల్లిలో కానీ ఈ యొక్క ఆరాధనలో సభల్లో అనేక మంది తాగుబోతులు మార్చబడుతున్నారు. భయంకరమైన వ్యసనానికి పాపానికి బానిసైన వారు మార్చబడుతున్నారు. క్రొత్త జీవితం జీవిస్తున్నారు, మారు మనసు పొందుతున్నారు, క్రీస్తు సాక్షిగా ఉంటున్నారు. అందుని బట్టి అందరం చప్పట్లు కొడుతూ దేవునికే మహిమ చెల్లిద్దాం. చూడండి, ఈ స్త్రీ సిగ్గుపడకుండా త్రాగుడు నుండి విడుదల పొందానని సాక్ష్యం చెప్పడానికి వచ్చింది. అందుని బట్టి యేసయ్యకి మహిమ.